తప్పకుండా సభ్యత్వాన్ని పూర్తి స్థాయి లోపల గండీడ్ మండలం లోపల టిఎస్ యుటిఎఫ్ యొక్క ఉనికిని కోల్పోకుండా ఉండడానికి శాయశక్తులా మేము అక్కడ కష్టపడతామని వేదిక పూర్వకంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇంతకుముందు సార్ సభ్యత్వం వచ్చేసి మా మండలం నుంచి యాభై నాలుగు మందిని చేయించడం జరిగింది. ఇంకా కూడా మనకు జనరల్ ఫండ్ కూడా చాలా మంది వాస్తవానికి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం కూడా గండీడ్ మండలం లోపల నూతన టీచర్లు కూడా మన టిఎస్ యూటీఎఫ్ లోపల సభ్యత్వం చేయడానికి చాలా మంది ముందుకు రావడం కూడా జరిగింది సార్. అదేవిధంగా మన ఇన్ సర్వీస్ బిఎడ్ కింద సికిందర్ అని మా స్కూలే చిన్నవారు ఎంపీపీ చిన్నవారు లోపల ఇన్ సర్వీస్ బిఎడ్కి పెట్టుకోవడం వల్ల కొద్దిగా డిలే చేసిన సందర్భం గురించి సార్ వల్ల కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల తొందరనే ఆ సికిందర్ సార్ గారికి ఆర్డర్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది సార్. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరియు ఈ మహాసభలు కూడా మా మండలానికి ఇరవై ఏడు తారీఖు అలాట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని కూడా మేము కార్యాచరణ చేసుకొని మరి పూర్తి స్థాయి లోపల మహాసభలు నిర్వహించడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ నాగటి నారాయణ సార్ గారికి, జోహార్ నాగటి నారాయణ సార్ గారికి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
Thank you sir, thank you.